అసౌకర్యాల నడుమ అంతిమ ఘట్టం, వసతుల లేమిలో ఎస్పీ నగర్ శ్మశాన వాటిక. మనిషి చనిపోయాక తర్వాత ఎంతో గౌరవప్రదంగా అంతిమ సంస్కారాలు జరిపించాలని భావిస్తారు. బాగా ధనవంతులు దూరమైన అన్ని వసతులతో కూడిన శ్మశాన వాటికల్లో జరిపిస్తున్నారు. పేదలు పొదలు పిచ్చి మొ పేదలు పొదలు పిచ్చి మొక్కలతో ఎంతో అసౌకర్యంగా ఉండే స్థానికంగా శ్మశాన వాటికల్లోనే అంత్యక్రియలు జరుపుకోవాల్సిన పరిస్థితి. ప్రశాంత వాతావరణం కాదు కదా, నీటి వసతి లేక, హస్తికలు భద్రపరిచే ఏర్పాట్లు లేక ఎండా వానకు చెట్ల కిందే తలదాచుకోవాల్సిన దుస్థితి. అన్నిటికంటే పెద్దది మల్కాజ్గిరి సర్కిల్ పరిధిలోని అధికారంగా ఇరవై ఒక్క శ్మశాన వాటికలు ఉన్నాయి. అన్నిటికంటే పెద్దదైన పాత మల్కాజ్గిరిలోని పటేల్ నగర్ శ్మశాన వాటికలో అసౌకర్యాల నడుమ అంతిమక్రియలు నిర్వహించాల్సి వస్తుందని ఈ శ్మశాన వాటిక గతంలో ఐదు ఎకరాలకు పైగా విస్తీర్ణంలో విశాలంగా ఉండేది. కాలక్రమేణా అన్యాక్రాంతమై చివరికి రెండు ఎకరాలు పది కుంటలకు పరిమితమైంది. సర్కిల్ పరిధిలోని ఆరు డివిజన్ల వారు ఎక్కువగా ఇక్కడికే వస్తుంటారు. మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు విద్యుత్ ఎక్కడుంది ఇది ఇంకా కల్పించేందుకు రెండు వేల ఇరవైలో ఒకటి పాయింట్ పద్దెనిమిది కోట్లు అంచనా వ్యయంతో బల్దియా ఆమోదం తెలిపినప్పటికీ నేటికి అభివృద్ధి పనులు మాత్రం అంతంత మాత్రంగానే జరుగుతుంది. సో ఇది చూడండి, ఇగో విద్యుత్ దహన వాటిక కోసం ఏర్పాటు చేసిన షెడ్డు, స్నానాలకు ఈ ఆరు బయట నీటి ట్యాంకు దిక్కు. చూడు పరిస్థితి ఎట్లుంది శ్మశాన వాటికలో. ప్రతి ఒక్కరు తెలుసుకోండి, ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ, మల్కాజ్గిరిలో మనం ఎంత సంపాదించినా ఎంత పెద్ద హోదాలు ఉన్నా చివరికి ప్రతి ఒక్కరు ఇక్కడికి పోవాల్సిందే. సో అసుంటి దాన్ని అందరూ కేర్ తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. సో ఈ విద్యుత్ దహనం వాటిక ఏర్పాటు చేసింది కూడా అది మొన్న కూడా పేపర్లో వచ్చింది, అది ఇంకా నడుస్తలేదని చెప్పి. తర్వాత స్నానాలు ఇగో ఆరు బయటనే చేస్తుర్రు. తర్వాత ఎస్పీ నగర్లో ఏదైతే సర్దార్ పటేల్ నగర్లో ఉందో చాలా పెద్దది ఇది. సో వీటిపైన అధికారులు ప్రజాప్రతినిధులు ఎట్లయినా కొంచెం దృష్టి సారించాలి. ఇది కౌన్సిల్లో చర్చిస్తా శ్రావణ్ కుమార్. మల్కాజ్గిరి కార్పొరేటర్ ఎస్పీ నగర్ శ్మశాన వాటికలో వసతులు లేమిపై గతంలోని భాజపా తరఫున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించాం. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా శుభ్రం చేశాం. మెరుగైన వసతులు కల్పించాలని కోరుతూ జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశంలో చర్చిస్తా అంటూ మల్కాజ్గిరి బీజేపీ కార్పొరేటర్ శ్రావణ్ అంటూ కౌన్సిల్లో చర్చిస్తా. సో దానికోసము సౌకర్యాలు ఏవి కావాలో అవి రానికి నేను ప్రయత్నం చేస్తా అంటుండు. తర్వాత ఇగో సమస్యలు ఎన్నెన్నో. విద్యుత్ దహన వాటిక నిర్మించిన అంత్యక్రియలు జరిపే పరిస్థితి లేదు. అదే ఇప్పుడు నేను చెప్పినట్టు అది ఎలక్ట్రిక్ అది పెట్టారు కానీ అది ఇంకా అమల్లోకి రాలేదు. దహన వాటికల సంఖ్య పెంచిన మార్గాలు విస్తరించకపోవడంతో మృతదేహాల వెంట వచ్చిన బంధువులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. స్నానపు స్నానపు గదులు నిర్మించిన వినియోగంలోకి తీసుకురాలేదు. ఆరు బయట ట్యాంకు వద్దే చేస్తున్నారు. బల్లులు బల్లలు సరిపడలేక ఎక్కడ కూర్చోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. నాలుగు వైపులా ప్రహారీ ఎత్తు పెంచాల్సి ఉంది. వాహనాలపై వచ్చే వారికి పార్కింగ్ స్థలం లేదు. ఖాళీ ప్రదేశాల్లో పిచ్చి మొక్కలు మొలిచి అధ్వానంగా మారుతుంది. పరిసరాలు చెత్త డంపింగ్ యార్డ్ నిర్వహిస్తుండడంతో దుర్వాసన వస్తుంది. చూడండి, ఒక్కటి దీన్నైనా కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి. ఏదైతే లాస్ట్ జర్నీ అందరం అక్కడికే పోవాల్సింది. సో దీనిపైన అన్ని పార్టీల నాయకులు, అధికారులు అందరు కొంచెం మీరు దృష్టి సారించి దీన్ని కొంచెం కేర్ తీసుకోవాలి. చాలా నీట్గా చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఉన్నత అధికారులకు నివేదిస్తాం. రాజు ఉప కమిషనర్. మల్కాజ్గిరి సర్కిల్ ఆధునీకరణకు సంబంధించి ప్రత్యేక నిధులు మంజూరు కాలేదు. క్రతువులు నిర్వహించినందుకు ప్రస్తుతం అందుబాటులో ఉన్న వసతులతో పాటు మరిన్ని సౌకర్యాలు కల్పించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేసి ఉన్నతాధికారులకు నివేదిస్తాం. సో దయచేసి మీరు ఇది కొంచెము ఏంటంటే కొంచెం ఇంట్రెస్ట్తో చేయండి. ఏదో తూతూ మంత్రంగా పేపర్లో వచ్చింది ఏదో చెప్పినాం అయిపోయింది అనుకుంటా కొంచెం మంచిగా ఇంట్రెస్ట్ పెట్టాలని.